Bhagat Singh జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని భగత్ సింగ్, రాజ్ గురు సుఖ్దేవ్ల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా ప్రజా సంఘాల ఐక్యవేదిక ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సుందరయ్య భవనం నుంచి పాత మున్సిపల్ కార్యాలయం వరకు భారీ కాగడాల ప్రదర్శన నిర్వహించారు. సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి పొన్నం వెంకటేశ్వరరావు, సిఐటియు జిల్లా నాయకులు ఎర్ర శ్రీకాంత్, ఐద్వా జిల్లా కార్యదర్శి మాచర్ల భారతి, రైతు సంఘం జిల్లా అధ్యక్షులు మాదినేని రమేష్, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి నందిపాటి మనోహర్ మరియు ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ప్రవీణ్, వృత్తి సంఘాల నాయకులు అంజయ్య, లింగయ్య మాట్లాడుతూ బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా దేశం కోసం ఎంతటి త్యాగానికైనా సిద్ధపడి ఉరికంబాన్ని ముద్దాడిన విప్లవ యువ కిషోరాలు భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల ఆ వీరుల త్యాగానికి నేటికి తొంభై మూడేండ్లయ్యిందని ఈ సందర్భంగా అన్నారు.
ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇతర ప్రజా సంఘాల ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా భారీ ర్యాలీని ఇవాళ సుందరయ్య భవనం నుంచి పాత మున్సిపాలిటీ ఆఫీస్ వరకు తీయడం జరిగింది. ఇవాళ భగత్ సింగ్, రాజగురు సుఖదేవులు చనిపోయి ఇవాళ తొంభై మూడు సంవత్సరాలు అవుతున్నా కానీ మనందరం కూడా గుర్తుపెట్టుకొని ఇవాళ ఖమ్మం జిల్లాలో కాదు, రాష్ట్రంలో కాదు, మొత్తం దేశవ్యాప్తంగా ఇవాళ భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల్ని గుర్తుపెట్టుకున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తా ఉంది. ఎందుకయ్యా ఇవాళ భగత్ సింగ్, రాజగురు సుఖదేవుల్ని మనం గుర్తుపెట్టుకున్నామని చెప్పేసి అంటే ఇవాళ వాళ్ళ స్వార్థం కోసం కాకుండా, వాళ్ళ కుటుంబం కోసం కాకుండా, వాళ్ళ పిల్లల కోసం కాకుండా ఇవాళ దేశం కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తులు వాళ్ళ ముగ్గురు కాబట్టి ఇవాళ మొత్తం యావత్ భారతదేశం ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుందరయ్య వర్ధంతులు మనం చేస్తా ఉన్నాం మిత్రులారా. ఇవాళ యూత్ పెడదారి పడతా ఉన్నారు, ఒకవైపు డ్రగ్స్ వైపు వెళ్తా ఉన్నారు, మరొక వైపు సినిమాలు, మీడియా వైపు కొట్టకపోతున్న పరిస్థితి ఉంది, మరొక వైపున యూత్ టెర్రరిజం వైపు కొట్టబోతున్న పరిస్థితి కనపడతా ఉంది. అట్లాంటి వారందరూ కూడా ఇవాళ భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ జీవితం ఆదర్శంగా కావాలి. ఆ రోజు వాళ్ళు ఏం చెప్పారంటే సామ్రాజ్యవాదం నశించాలా, మతోన్మాదం నశించాలని చెప్పేసి చెప్పారు. సామ్రాజ్యవాదం ఏదైతే ఉందో బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని, రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని భారతదేశంలో గడగడలాడినటువంటి యువకులు వీళ్ళు ముగ్గురు, వీళ్ళతో పాటుగా వీళ్ళ స్నేహితులందరూ కలిసి వాళ్ళ బ్రిటిష్ వాళ్ళని తరిమి తరిమి కొట్టేంత వరకు ఈ భారతదేశం యువత ముందుకు రావాలని చెప్పేసి ఆ రోజు పిలిపించారు. నిత్యం చస్తూ బతికేవాడు, నిత్యం చస్తూ బతికేవాడు ఎలా ఇసుకునే నువ్వు బ్రతుకును పూరగపరుచుకున్నవాడు, దేశభక్తుకు ప్రాణవాయువు, అట్లాంటి యూత్ కావాలని చెప్పేసి ఆ రోజు పిలిపించారు. కానీ ఈ రోజు యువత మొత్తం కూడా డ్రగ్స్ వైపు, మాదక ద్రవ్యాల వైపు, సినిమా వైపు, మీడియా వైపు, సోషల్ మీడియా వైపు కొట్టబోతున్నారు, మరొక టెర్రరిజం వైపు కొట్టబోతున్నారు. వాళ్ళందరూ కూడా మేము పిలిపిస్తా ఉన్నాం ఈ సందర్భంగా, అయ్యా యువత, మీరందరూ కూడా దేశం కోసం, దేశభక్తి కోసం ఫైట్ చేయండి. వాళ్ళ మొత్తం మీద రెచ్చిపోతున్న పరిస్థితి, దాని వైపు వెళ్ళకుండా మేము కూడా భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్కి నిజమైన నివాళి అయితే వాళ్ళ మొత్తం మొదలు ఈ దేశం నుంచి తరిమి తరిమి కొట్టడమే భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్కి ఇచ్చినటువంటి నిజమైన నివాళి. దానికోసం కూడా యూత్ అందరూ బయట రావాలని చెప్పి మేము పిలిపిస్తా ఉన్నాము. డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, సినిమా, మీడియా, రాజకీయాలు మిమ్మల్ని పక్కదారి పట్టిస్తున్నాయి. వాటి వైపు పోకుండా ఆ రోజు ఎవరైతే మన కోసం ప్రాణాలు అర్పించారో వాళ్ళని ఆదర్శంగా తీసుకోండి. రియల్ హీరోలు కాదు, రియల్ హీరోలు ఆదర్శంగా తీసుకొని యూత్ అంతా కూడా ముందుకు రావాలని చెప్పేసి, దేశభక్తి కోసం ఫైట్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.
భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐ ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులకు ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. ఈ రోజున ఈ మతోన్మాద కేంద్రంలో ఉన్నటువంటి మతోన్మాద బీజేపీ ప్రభుత్వం ఈ రోజు వాస్తవ చరిత్రను వక్రీకరిస్తూ దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది నాయకులు వాళ్ళ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించారు. కానీ ఇవాళ వాళ్ళ చరిత్రలను ఈ ప్రభుత్వాలు కొట్టివేస్తూ ఏదైతే ఫేక్ చరిత్రలు ఉన్నాయో వాటన్నిటిని తీసుకొచ్చి ఇవాళ యువత విద్యార్థులకి గత చరిత్ర తెలియకుండా చేస్తా ఉన్నారు. కాబట్టి ఇవాళ భగత్ సింగ్ స్ఫూర్తితో నేటి విద్యార్థి లోకం, యువత అందరూ ముందుకెళ్ళాలి. భగత్ సింగ్ లాంటి మహోన్నతమైన నాయకుల స్ఫూర్తిని తీసుకొని ఇవాళ దేశంలో వచ్చేటువంటి ఒడిదుడుకులను అడ్డుకునే దానికోసం ఈ రోజు విద్యార్థి లోకం, యువత ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం.